అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చారంటే నేనైతే చెప్పలేను, కానీ మేము బెంగళూరు వెళ్ళాం ఒకసారి. బెంగళూరు వెళ్తే ఇప్పుడు కాదు, ఎప్పుడో చాన్నాళ్ళు అయింది. అప్పుడు అక్కడ మాకు తెలిసిన వాళ్ళది ఇది ఇది ఉంది, పనస చెట్లు అవన్నీ మా మామయ్య కొడుకు వాళ్ళది ల్యాండ్.
హ్మ్.
అయితే అక్కడ పనస చెట్లు ఉంటే ఈ పనస ఇది చెక్క కావాలి అని మా వారు పీటలకి అని అడిగారు. అడిగితే ఎందుకు ఈ విగ్రహాలు చేయిస్తారు అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
సరే అట్లా అడిగితే వాళ్ళు ఇచ్చారు మాకు. ఇస్తే మేము తీసుకెళ్ళి ఎక్కడో ఏదో ఊరు అంటే ఆ బెంగళూరు అవతల ఎక్కడ ఏదో పేరు కూడా గుర్తులేదు, అక్కడ వాళ్ళు అమ్మవారిని తయారు చేస్తారు. అక్కడి నుంచి వచ్చింది అమ్మవారు,
ఆ పనస చెట్టుని మీరు విగ్రహంగా చేయించారా?
విగ్రహంగా చేయించాం.
చేయించారా?
విడిగా అట్టి పెట్టాం, చేయించుకున్నాం, చక్కగా అక్కడ ఎదురుగా పెట్టుకుందాం, రోజు దండం పెట్టుకుందాం అని. ఆ వినాయకుడు కూడా చాలా ఫేమస్ అక్కడ, ఆ ముందు ఉన్న ఫేమస్ ఆయన అరుణాచలం నుంచి గిరి ప్రదక్షిణం చేసి తీసుకొని వచ్చిన వినాయకుడు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక విశేషం ఉంటుందండి మా ఇంట్లో ఏది పెట్టినా అది ఎందుకో అది దై మళ్ళీ దైవ రూపంలోకి వెళ్ళిపోతుంది. ఇంతదని పెట్టుకుంటాము, అది ఎక్కడికో తీసుకెళ్తుంది. కొన్నాళ్ళు ఆ వినాయకుడిని అసలు అలా షెల్ఫ్ పైన పెట్టేదాన్ని.
హ్మ్.
ఆ షెల్ఫ్ పైన పెట్టి పెట్టి ఓ రోజు దుమ్ము దుమ్ముతూ పైన ఇదివరకు షెల్ఫ్ ఉండేది, షెల్ఫ్ పైన పెట్టేదాన్ని. నాకు ముట్టు ఎలా ఉన్నాయి ఇవన్నీ గందరగోళం చేసుకోవటం ఎందుకు అన్నారు ఈయన.
హ్మ్.
సరే అయిపోయింది, నాకు ఆపరేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అయిపోయింది ఓ రోజుసారి ఎందుకో దుమ్ము దులుపుతున్నాం, దులుపుతుంటే ఆ వినాయకుడు నాకెందుకు, నాకు పూజ చేయవా నాకు పూజ చేయవా అన్నట్టు వచ్చింది. సరే అని తీసి ముందు స్నానం చేయించి అభిషేకం చేసి ఆయనకి బట్టలు కొని వేసాను.
హ్మ్.
వేసి అట్లా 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 ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చాడు ఆయన.
గణపతి ఫస్ట్ వచ్చిన తర్వాత అమ్మవారొచ్చింది.
వచ్చింది.
ముందు అంతేగా. ఆయనొచ్చిన తర్వాతనే గణపతి.
అసలు ఫస్ట్ శివుడు వచ్చాడు మా ఇంట్లోకి.
హ్మ్.
శివుడు మా అరుణాచలంలో ఒక ఆశ్రమం ఉంది, అన్నపూర్ణ ఆశ్రమం అని.
హ్మ్.
అక్కడ గుళ్ళో విగ్రహాలన్నీ అన్నపూర్ణ, తర్వాత శివుడు, తర్వాత ఇంకో విగ్రహం ఏదో గుర్తుకోలేదు. ఆ మూడు గుడి కట్టారు. గుడి కడితే మావారు అక్కడ దగ్గరుండి అన్నీ చేశారు. చెప్తే ఆ స్వామీజీ ఏం చేశారంటే మొన్న కరోనా అప్పుడు హోమాలు చేస్తూ విజయవాడలో ఉండిపోయారు. ఆయన ఆ శివలింగం శివలింగం తీసుకొచ్చారు కాశీ నుంచి. తీసుకొచ్చి శివుడికి తాకిచ్చి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసేసారు అరుణాచలంలో. చేసిన తర్వాత ఇంత ఇంత శివలింగం ఉంది. గురువుగారు మరి నాకు కూడా తేవచ్చు కదా, మా ఇంటికి వచ్చారు. అమ్మ శివుణ్ణి పెట్టమ్మా ఇక్కడ ఇంట్లో అని చెప్పారనమాట. పెట్టమంటే నా దగ్గర శివలింగం లేదని చెప్పాను, ఉన్నదే చెప్పాను. ఆయన అన్నారు నీకెందుకు నేను ఇస్తాను, నువ్వు పూజ చేసుకో అన్నారు.
హ్మ్.
ఏ వేళ అప్పుడు ఉన్నారో తెలీదు, ఆ శివుడు వచ్చిన దగ్గర నుంచి నిజంగా మాకు అన్ని విధాలా బాగుంది.
అందుకే నేను ఎప్పుడైనా ప్రతి ఇయర్ కాశీకి వెళ్తా. వెళ్ళినప్పుడు ఎవరన్నా శివ శివుడు విగ్రహం అడిగితే కొని తెచ్చిస్తా.
లేదు.
వాళ్ళు నా చేత్తో ఇస్తే మంచిదని వాళ్ళు అలా తీసుకుంటారు. మొన్న కూడా ఒకళ్ళకి శివుడు తాకిచ్చి తీసుకొచ్చి పూజ చేసి ఇచ్చాను. మనం చేసుకుంది కాదు, పది మందికి పెడితేనే మనకు గొప్ప. మనం తింటే ఎప్పుడూ పోతుంది.
పెట్టే చేతిని కూడా ఇచ్చారు.
<laughs> అది కాదండి, మనం తింటాం, ఎంతో తింటాం, మనం పది మందికి పెట్టిందే గొప్ప.
చెయ్యి ఉండాలి. చెయ్యి ఉండదు. స్తోమత ఉండగాని సరిపోదు. అది మీకు
ఫ్యాన్ అయ్యమ్మా అని పెడతాం. ఆ శివంటే శివుడు అంటే నాకు నాకు మా ఎన్నో తరాలు కాకాని గుడి ఉంది కదా, మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు విగ్రహ ప్రతిష్ట అవన్నీ చేశారు కాకాని.
ఆహా! ఆ!
నాకు శివుడు అంటే ప్రాణం. అట్లా ఇట్లా కూడా కాదు, ఆయన పూజిస్తే ఆమె పలుకుద్ది.
అంతే కదా, శివ శివుడు హృదయంలోనే ఆవిడ ఉంది. అర్ధనారీశ్వరుడు అన్నది అందుకేగా.
ఎన్ని సంవత్సరాలయిందండి శివుడు?
శివలింగం ఇచ్చా అయిందండి, అది కూడా పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు.
ఆ! ఆహా!
పాపం ఆయన కూడా పోయారు మొన్న ఈ మధ్య కరోనాకి, చాలా బాధ వేసింది.
ఆహా! అదే.
అది పెట్టాక ఆయన రాలే పాపం, ఈ ఇదంతా చూపిద్దామన్నా.
ఆయన రాలేకపోయినా ఎంతోమంది మీ ఇంటికి వస్తూ వెళ్తూ ఉన్నారు.
ఆ భగవంతుడు రప్పిస్తున్నాడు.
అది భగవంతుడు.
ఎంతమంది పాదస్పర్శ.
ఆ! అసలు నవరాత్రులయితే ఇంక లెక్కుండదు. తొమ్మిది రోజులు వచ్చేవాళ్ళు, ఎళ్ళేవాళ్ళు, పారాయణం చేసేవాళ్ళు.
రేత్రి పదకొండింటి దాకా వస్తూనే ఉంటారు.
హ్మ్. అది.
నిన్న అసలు లక్ష్మీదేవి పూజ మొన్న మంగళవారం, ఆమె బాబోయ్ అసలు ఊహించలేదండి అంతమంది వస్తారు.
ఆ! మహాలక్ష్మి. ఆ!
ఈసారి కలసం పెట్టిన దగ్గర నుంచి జనం విపరీతంగా ఉన్నారు.
అవును. నిండిపోతున్నారు ఇల్లంతా గూడా.
అసలు నిండటం కాదు, అపార్ట్మెంట్ నిండిపోతుంది.
ఫోటోస్‌లో చూస్తున్నా. ఆహా!
ఆహా!
ఈ మూల నుంచి ఆ మూల దాకా అయిపోయినాయి భోజనాలు.
ఆ! బయట గూడా చైర్స్ ఏసి కూర్చుంటున్నారు గదా!
ఆ
చూస్తున్నా ఫోటోల్లో. లోపలంతా ఉంటున్నారు. బయ
లోపల బ్లాక్ అయిపోతుంటే ఆ ఇల్లు, ఆ పక్కన వాళ్ళ ఇల్లు, ఈ సెక్షన్ వరకు అంతా నిండిపోతున్నారు.
ఆ! హ్మ్.
అక్కడ భోజనాలు ఈసారి మొత్తం ఈ లైన్ మొత్తం పెట్టేశాం.
ఆహా! అదే.
ఇలా ఈ అమ్మవారు ఉండటమే కాదు, జనాకర్షణ ధనాకర్షణ కూడా తీసుకొని వచ్చి వచ్చిన వాళ్ళందరికీ కూడా
అన్నప్రసాదం
అన్న
అన్న
మళ్ళీ హ్మ్.
అన్నపూర్ణమ్మ
ఆహా!
అన్నపూర్ణ దేవిలాగా మిమ్మల్ని అలా చూపిస్తున్నారు అమ్మ.
నేను పెట్టట్లేదండి, నేను ఊరికే బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడమే.
అమ్మ మీకు ఆ శక్తినిస్తున్నారు పెట్టేలాగా.
అది మాత్రం వాస్తవం అండి.
ఆ! అమ్మ మీకు మీ చేతుల మీదుగా జరగాలని శక్తిస్తున్నారు.
ఎందుకంటే ఒత్తప్పుడు ఆహా మామూలుగా మనం ఎన్నో అనుకుంటాం, అవన్నీ ఏం జరగవు. అక్కడ కూర్చున్నప్పుడే మన బుర్ర ఎలా తిప్పాలో అలా తిప్పుద్దాం. అమ్మో ఒకటి అనుకుంటే ఒకటైద్ది.
హ్మ్. ఆ!
నేను రోజు నేను అనుకుంటా ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని. లేదు, అసలు ఆమె ఎలా చేయించుకోవాలో అలా చేయించుకోవాలి.
అవును.
అది వాస్తవం.
ఆ! నేను చాలా పరీక్ష పెట్టి చూస్తా.
అలంకరణ విషయంలో.
ఆ!
ఆ విషయంలో.
అలంకరణే కాదు, ఏ విషయమైనా అక్కడ కూర్చుని ఇక్కడ కూర్చున్నప్పుడు వేరుగా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆడ కూర్చున్నప్పుడు వేరుగా ఉంటది.
ఓకే మేడం.
గాయత్రి మా అవతారం రోజు అసలు నాకు ఆ ఫేస్‌లో ఎన్ని కలర్స్ కనిపించినియో.
హ్మ్. హ్మ్.
అదొకటి చే అది మరి అమ్ అమ్మవారి దయో, మరి ఆ శివయ్య దయో నాకు తెలీదు. ఆహ్, అందరూ అంటారు మీ నోటితో మంచి చెప్పండి మాకు అని. పేరు చెప్తే చెప్పేస్తా వాళ్ళ ఇది అనమాట. అది కాదు, ఇప్పుడైతే ఆ అమ్మవారు అలా పలికిస్తది అంతే. ఇంకా ఒక అమ్మాయి అనమాట, లాస్ట్ ఇయర్ పెళ్ళై పెళ్ళై టూ ఇయర్స్ అయింది. నేను అన్నా ఈసారి బాబునో పాపనో ఎత్తుకొని రా అని. ఆంటీ మీరు ఆ రోజు అట్లా అన్నారు, అందుకే నా పాప వచ్చింది అని చెబుతుంది. అమ్మవారు పుట్టిందిలేమ్మా అన్నా నేను.